అనగనగా ఒక అడవిలో తోడేలు, కోతి ఉండేవి. ఒకరోజు తోడేలుకి బాగా ఆకలి వేసి అడవంతా వెతకసాగింది. అడవి పక్కన ఒక గ్రామంలో చాలా మేకలు మేయడం గమనించింది. గ్రామస్తులందరూ నిద్రపోయంగా చూసి మేకను తెచ్చుకొని తింటా ఉండింది. ఇలా రోజుకొక మేకను తెచ్చుకొని తినడం చూసి కోతి కుతూహలంతో, నీవు గ్రామస్తులకు తెలియకుండా ఎలా తెచ్చుకోగలుగుతున్నావు మేకలను అని అడిగింది. దానికి తోడేలు, ఈరోజు రాత్రికి నువ్వు కూడా నాతో రా అంటే కోతి దానితో పాటు బయలుదేరింది. రోజు మేకలు పోవడం చూసి అసలు ఎవరు ఈ మేకలని రోజు తీసుకోబోతున్నారని ఇంటి చాటున నక్కి కాపలా కాయసాగారు గ్రామస్తులు. ఈ విషయం తెలియక కోతి, తోడేలు రెండు వచ్చాయి. అవి రావడం గమనించిన గ్రామస్తులు వెంటనే వాటి మీద దాడి చేశారు. కోతి నేను ఏమీ చెయ్యలేదు, తోడేలుకి తోడు వచ్చాను అంతే అన్నా వినలేదు. ఇంకొంచెం ఎక్కువగా కొట్టారు. ఎలాగోలా కోతి వాళ్ళ నుంచి తప్పించుకొని ఊరి బయటికి వచ్చేసింది. ఈ కథలోని నీతి: చెడు సావాసము ప్రాణానికే హానికరము. ఇది మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.